Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటూ సర్వేలతో ఇరు పార్టీలకు దడ పుట్టిస్తున్న ఏపీ ఆక్టోపస్గా పేరు పొందారు మాజీ ఎంపీ lagadapati రాజగోపాల్. అయితే గతంలో కాంగ్రెస్లో దూకుడుగా ఉంటూ పార్టీలో పేరు సంపాదించారు lagadapati. అయితే ఆయన ఏపీ విభజన తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కాంగ్రెస్లో కొనసాగుతున్న ఆయన పార్టీ కార్యక్రమాల్లో మాత్రం ఎటువంటి చురుకైన పాత్ర పోషించడం లేదు. అయితే lagadapati వైసీపీలోకి వస్తారని చాలా వార్తలు వినిపించాయి. మళ్లీ సీఎం చంద్రబాబును కలవడం, ఆయన tdpలో చేరతారని పుకార్లు షికారు చేశాయి. విజయవాడ నుంచి ఎంపీగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చర్చించుకున్నారు జనాలు. తాజాగా lagadapati తన మిత్రుడి ఇంట జరిగిన శుభకార్యానికి హాజరయ్యారు. ఆ సమయంలో మీడియాతో మాట్లాడారు. రాజకీయ రీ ఎంట్రీపై వస్తున్న కామెంట్లపై ఆయన వివరణ ఇచ్చారు. ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు చూస్తున్నానని, తాను రాజకీయాల్లో మంచి పదవి చేశానని, తనపై విజయవాడ ప్రజల నమ్మకం ఉంది కాబట్టే నన్ను ఎంపీగా పంపారని ఆయన వెల్లడించారు. తాను రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలి అనే దానిపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని వెల్లడించారు lagadapati. దీంతో ఆయన 2019 లోపు ఏదో పార్టీలో చేరతారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. అది వైసీపీ అయినా అవ్వచ్చు, లేదా tdp అయినా అవ్వచ్చు, లేదా వస్తున్న జనసేన పార్టీ అయినా అవ్వచ్చు అంటున్నారు విజయవాడ నేతలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.